హలో అండి, బురకా వేసుకొని మళ్ళీ దుర్గమ్మ వచ్చేసింది. ఈరోజు నేను వ్లాగ్ చేయట్లేదండి, నా ఇంతకు ముందుది కూడా చెప్పట్లేదు. సో నేనైతే కొత్త టిప్తో వచ్చాను. ఇది చాలా యూజ్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అని అనుకోవచ్చు. మనం ఎన్నో ఖర్చు చేసి మనం డిమార్ట్ నుంచి ఓడోనిల్ రూమ్ స్ప్రేస్ అవి ఇవి తెచ్చుకుంటూ ఉంటాము. కానీ మనం ఇంట్లో వాటితోనే, ఇంట్లో దొరికే వస్తువులతోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. సో ఇది మనీ సేవింగ్ టిప్ అని అనుకోండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మన వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇవన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. గమ్ బాటిలు, ఇంకా నఫ్తలిన్ బాల్స్, అలాగే సాల్ట్, కంఫర్ట్, ఇవన్నీ మన ఇంట్లో దొరుకుతాయి. కాబట్టి మనం ఈజీగా ఓడోనిల్ లాంటి రూమ్ ఫ్రెష్ని మనము చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నేను నాకు కావాల్సినవి నఫ్తలిన్ బాల్స్ అయితే తీసుకున్నాను. నేను ఒక మూడు బా నేను తీసుకున్నాను మూడు బాల్స్. వాటిని ఒక పేపర్ పైన కానివ్వండి, క్లాత్ పైన కానివ్వండి, లేదా నేనైతే కవర్ తీసుకొని దానిపైన కవర్ పైన పెట్టి నేను ఈ విధంగా పౌడర్ అయితే చేసుకున్నాను. దీన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో లేదా ఒక ప్లాస్టిక్ చిన్న బాక్స్లో తీసుకొని ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను ఈ పౌడర్ని. అందులో సాల్ట్ వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. నఫ్తలిన్ బాల్స్ ప్లస్ సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కంఫర్ట్ కూడా వేసుకోవాలి. కంఫర్ట్ వేసి కూడా మంచిగా బబుల్స్ లేకుండా మంచిగా నీట్గా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో మనము ఫెవికాల్ వేసుకోవాలి కావాల్సినంత. ఫెవికాల్ వేయడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. ఎలా అయితే మన సబ్బు ఎలా అయితే రౌండ్గా స్టిఫ్గా ఉంటుందో, సో ఇది కూడా అలాగే స్టిఫ్గా ఉంటుంది. సో ఇందులో మనం లాస్ట్లో ఫెవికాల్ వేసి మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టుకోవాలి. ఇది కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. మనం దీన్ని ఆరిన తర్వాత ఇది ఆరిన తర్వాత మనము బెడ్రూమ్లో కానివ్వండి, కిచెన్లో కానివ్వండి, లేదా బాత్రూంలో లేదా బాల్కనీలో ఎక్కడైనా మనము దీన్ని హ్యాంగ్ చేసి పెట్టుకున్నామంటే చాలా బాగా సేమ్ ఓడోనిల్ లాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది తప్పకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా కనుక మీరు చేసి పెట్టుకున్నారంటే మీరు చాలా మనీ సేవ్ చేసినట్టే. ఇది ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు అయితే వస్తుంది. నేను ట్రై చేసి పెట్టుకున్నాను, బాత్రూంలో యూజ్ చేస్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అనేది తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఇవన్నీ ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఈ విధంగా అయితే పెట్టేశాను. సో ఇలా ఫెవికాల్ వేయడం వల్ల ఒక ఓవర్ నైట్ లేదా వన్ డే ఇలాగే పెట్టామంటే అది మొత్తము గట్టిగా అవుతుంది. సో నేను హ్యాంగ్ చేయడం కోసమని ఈ విధంగా ఒక సుత్లి లేదా మన పిల్లలకు నైట్ ప్యాంట్స్కి వస్తుంది కదా నాడ, సో దాన్ని తీసుకొని ఈ విధంగా అయితే నేను పెట్టాను. ఇది ఎండిన తర్వాత మనము బాత్రూంలో హ్యాంగ్ చేసుకోవచ్చు. సో ఇది ఆరే వరకు అయితే నాకు ఉబ్బు ఆగలేదన్నమాట. నేను తొందరగా వీడియో చేసి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆరిన తర్వాత మనం దీన్ని తీసి మీకు హ్యాంగ్ చేసుకోవచ్చు. Thank you for watching.